అండి, నా పేరు లకిత. సత్య ఏజెన్సీస్లో ప్రోడక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. మన సత్య ఏజెన్సీస్ చెన్నైలో 250 స్టోర్స్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. ఇప్పుడు మన ఏపీలో వచ్చేసరికి 25th showroom మన కర్నూలులో ఓపెన్ చేశారు. ఈరోజు ఓపెనింగ్ ఆఫర్ కింద 30,000 పైన కొన్న ప్రతి కస్టమర్కి వచ్చేసరికి గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. 20,000 పైన కొన్న ప్రతి కస్టమర్కి వచ్చేసరికి టూ చైర్స్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఇవి కాకుండా మన సత్యాలో వచ్చేసరికి 32 ఇంచెస్ నుంచి 75 ఇంచెస్ వరకు అన్ని రకాల టీవీలు మనకి ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైస్కి అవైలబుల్ ఉన్నాయి. ఇవి కాకుండా fridge, washing machine, AC, coolers ప్రతిదీ మన సత్యాలో అవైలబుల్ ఉన్నాయి. అది కూడా అతి తక్కువ ప్రైజుల్లో. ఇవే కాకుండా జీరో డౌన్ పేమెంట్తో ప్రతి కస్టమర్కి జీరో, ఎవరైతే ఫైనాన్స్లో తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకందరికీ కూడా జీరో డౌన్ పేమెంట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకోటి మన స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఐఫోన్ 13 వచ్చేసరికి 52,900కి అవైలబుల్ ఉన్నాయి. ఐఫోన్ 13 వచ్చేసరికి 52,900లో ఉంది. ఐఫోన్ 15 వచ్చేసరికి 72,900లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే ఐఫోన్ పర్చేస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఈ రోజు కంపల్సరీ సత్యాకు విచ్చేసి పర్చేస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అండి.